అవును, సాయి దుర్గా తేజ్ ఏం చేస్తున్నారు? విరూపాక్ష లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత కూడా ఎందుకంత గ్యాప్ తీసుకుంటున్నారు? కావాలనే గ్యాప్ తీసుకుంటున్నారా, లేదంటే ఈ గ్యాప్ కవర్ చేసేలా భారీగా ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? ఫ్యాన్స్లో వస్తున్న అనుమానాలు ఇవే. వీటన్నింటికి ఒకే ఒక్క టీజర్తో ఆన్సర్ ఇచ్చేశారు మెగా మేనల్లుడు. అదేంటో మీరు చూసేయండి.
చూస్తున్నారుగా సాయి ధరమ్ తేజ్ కొత్త సినిమా టీజర్. గ్యాప్ తీసుకున్నా పర్లేదు కానీ ఈసారి చేసే రీసౌండ్ సౌత్లో కాదు నార్త్లో రావాలని పక్కాగా ప్లాన్ చేసుకుంటున్నారు తేజ్. దీని ఫలితమే సంబరాల ఏటిగట్టు సినిమా. ముందు నుంచి ఎస్డిటి ఎయిటీన్ పై చర్చ భారీగా జరుగుతోంది. టీజర్ చూశాక ఇది మరింత ఎక్కువైంది. ప్రతి హీరో కెరీర్లో ఒక్క సినిమా ఉంటుంది, దానికోసం ప్రాణం పెడుతుంటారు. చరణ్కు త్రిబుల్ ఆర్, ప్రభాస్కు బాహుబలి, బన్నీకి పుష్ప, తనకు సంబరాల ఏటిగట్టు అని ఫిక్స్ అయిపోయారు తేజ్. సిక్స్ ప్యాక్ బాడీ, చేతిలో ఆ కత్తి, ఏరులై పారుతున్న రక్తం, ఇవన్నీ చూశాక ఏటిగట్టు మామూలుగా ఉండదని అర్థమవుతోంది. రామ్ చరణ్ ముఖ్య అతిథిగా ఈ టీజర్ లాంచ్ జరిగింది. జార్జ్ రెడ్డి సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన రోహిత్ సంబరాల ఏటిగట్టులో దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. దసరాకు నాని ఎలాగైతే శ్రీకాంత్ ఓదెలను నమ్మారో అలాగే రోహిత్ను నమ్మారు తేజ్. టీజర్లో ఆ కష్టం కనిపిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున అఖండ టూతో పోటీ పడబోతోంది సంబరాల ఏటిగట్టు. మొత్తానికి చూడాలిక ఈ సినిమాతో తేజ్ పాన్ ఇండియన్ ఎంట్రీ ఎలా ఉండబోతోందో.